చుట్టూ ఒక ప్రహారీ, మధ్యలో కొండరాళ్ళు. ఆ రాళ్లలో తానుగా నిజరూపంలో అవతరించిన ఆదివరాహస్వామివారు రోమాలతో సహా అవతరించిన మూర్తి. శతాబ్దాల క్రితం స్వామివారు ఎప్పుడు అనుగ్రహించి ఇక్కడ వెలిశారో ఎవ్వరికీ తెలియదు. చిట్టెలికంత పరిణామంలో అవతరించారు. ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రం. తెలంగాణలోని peddapalli జిల్లాలో kamanpur గ్రామంలో ఉన్న ఆదివరాహస్వామి దేవాలయం ఒక అపురూప దివ్యధామం. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారికి క్షీరాభిషేకం చేసి తీరని కోరిక కోరుకొని ఒక ముడుపు కట్టారంటే చాలు, స్వామివారు సంపూర్ణ అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఇందుకోసమే కేవలం మన తెలంగాణ నుండి మాత్రమే కాకుండా దేశ దేశాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా భూ వివాదాల్లో చిక్కుకున్న వారు, పిల్లలకు మాటలు రాని వారు, వివాహం, సంతానం, విద్య, ఆరోగ్యాల కోసం భక్తులు ఇక్కడికి వచ్చి ముడుపులు కడుతుంటారు. 3 దశాబ్దాల క్రితం వరకు ఈ ప్రాంతమంతా దట్టమైన అడవి. స్థానికులు తవ్వకాలు జరుపుతుండగా రాతిపై స్వామి వెలుగులీనుతూ దర్శనమిచ్చాడు. తెలుగునాట తిరుమలలో శ్రీనివాసుడి అనుగ్రహానికి పాత్రమైన ఆదివరాహస్వామి ఆలయం ప్రసిద్ధి చెందింది. తిరుమలలో ఆదివరాహస్వామి వారిని దర్శించుకున్న తర్వాతే తనను దర్శించుకోవాలని శ్రీవారు ఆదేశించారు. తిరుమలలో ఆదివరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే శ్రీవారిని దర్శించుకోవడం నేటికి ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం. తిరుమల తర్వాత మళ్ళీ అది ఆదివరాహస్వామి క్షేత్రం ఉన్నది peddapalli జిల్లా కమాన్పూర్లోనే. ప్రఖ్యాత సంస్కృత విద్వాంసులు పద్మశ్రీ శ్రీభాష్యం విజయసారథి గారు ఈ క్షేత్రం దర్శించినప్పుడు ఇక్కడ స్వామివారికి ఆలయాన్ని నిర్మించాలని భావించారు. కానీ ఈ స్వామికి గుడి వంటి నిర్మాణాలు వద్దని, ఇది ఆ స్వామి ఆకాంక్ష అని స్థానికులు చెప్పడంతో వారు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ తర్వాత వారు karimnagarలో యజ్ఞవరాహస్వామి క్షేత్రాన్ని నిర్మించారు.
జై శ్రీమన్నారాయణ. అత్యంత ప్రాతినిధ్యం వహించిన క్షేత్రం ఏదైనా ఉన్నదంటే మన తెలంగాణలో కాక రాష్ట్రంలోనేగా శ్రీ ఆదివరాహస్వామి క్షేత్రం. ఆదివరాహస్వామి అంటే దశావతారాల్లో మూడవది, మత్స్య, కూర్మ, వరాహ. ఈ వరాహస్వామి రూపం రావడానికి కారణం ఏమిటంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని చుట్టగా చుట్టి అంతర్భాగంలోకి తీసుకెళ్తారు. మనకు భూదేవి లేకుంటే ఏది నడవదు కాబట్టి దేవతలంతా పోయి విష్ణుమూర్తి దగ్గర మొరబెట్టుకుంటాడు. ఆ మొరబెట్టుకోగానే విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే బ్రహ్మదేవునికి ఒక ఉపదేశం ఇస్తాడు. ఉపదేశం చెయ్యి, యజ్ఞం చెయ్యి అని చెప్పంగానే యజ్ఞం చేయంగా చేయంగా అందులోకి వెళ్ళి చిన్న వరాహ రూపం బయటికి వెళ్తుంది. భూమిని గ్రహించే శక్తి ఒక వరాహానికే ఉన్నది. ఆ వరాహస్వామి భూమి లోపలికి వెళ్ళి హిరణ్యాక్ష సంహరించి భూదేవిని పైకి తీసుకొచ్చి మనకి ఇక్కడ వెలిసినట్టు సాక్ష్యాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ నేను ఉండబట్టి 32 సంవత్సరాలే.
ఇక్కడ ప్రతి స్వామివారి సంవత్సరానికి గోరు మందం పెరుగుతాడు. స్వామివారు ఎలక పిల్ల అంత ఉండే స్వామివారికి మళ్ళా వెంటికలు కూడా ఉండే. నేను చూసినప్పుడు ఇక్కడ ఇంతింతై ఇంతింతై వతుడింతై అన్నట్టుగా స్వామివారు వెలిశారు. సంవత్సరానికి గోరుమందం పెరుగుతాడు, ఎండకు ఎండుతాడు, వానకు నానుతాడు. నాకు గుడి వద్దని చెప్పిండు. ఎందుకంటే ఇది తెలంగాణలోనే కాకుండా రాష్ట్రంలో స్వయంభూగా వెలిసిన స్వామివారి క్షేత్రం కమాన్పూర్లోనే ఉన్నది. తిరుపతిలో ఉంది కానీ అది ప్రతిష్ఠ చేసింది. తిరుపతిలో కూడా వెళ్ళాలంటే ఫస్ట్ స్వామివారి దర్శించుకునే, నన్ను దర్శించుకుంటే భక్తులకు తప్పకుండా ఆ కోరిక నెరవేరుతాయని స్వామివారు చెప్పారు. ఇక్కడ కొన్నేళ్ళు ఒక ఋషి తపస్సు చేసిండు. పూర్వకాలం ఇదంతా అడవి. ఆ యొక్క ఋషి తపస్సుకు మెచ్చి హిరణ్యాక్ష సంహరించి ఇక్కడ మనకు వెలిసినట్టు సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగ, విద్య, సంతానం, ఇల్లు, వాస్తు ఏ దోషం ఉన్నా కూడా వరాహస్వామి ముందుండి మీ వెంట ఉండి మీ సకల కోరికలు నెరవేరుస్తారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఆగస్టులో స్వామివారి జయంతి ఉత్సవాలు ఉంటాయి. ప్రతి ఉగాదికి ప్రత్యేక జాతర జరుగుతుంది. రోజు అన్నదానం ఉంటుంది. మీరు కూడా అందరూ రాండి, స్వామివారి దర్శించుకోండి, మీ యొక్క కోరికలు నెరవేర్చుకోండి. జై శ్రీమన్నారాయణ.
Kamanpur క్షేత్రంలో స్వామివారిని ఉదయం వేళల్లోనే అభిషేకిస్తారు. ఉదయం 9 గంటల వరకు మాత్రమే ఈ అభిషేకాలు జరుగుతాయి. ఆ తర్వాత అభిషేకాదులు ఉండవు. స్వామివారి నిజరూపం వెలిసిన ప్రాంత సమీపంలోనే స్వామివారి పాదాలు కనిపిస్తాయి. అక్కడే భక్తులు ముడుపులు చెల్లిస్తారు. ఇక్కడికి వెళ్ళిన వారికి కోరిన కోరికలు తీరకపోవడం అనే సమస్యే లేదని అక్కడి పూజారులు చెప్తారు. దాదాపు 600 సంవత్సరాల క్రితం చిన్న ఎలుక పరిమాణంలో దర్శనమిచ్చిన ఈ స్వామి ఏడాదికి ఒక గోరంత పరిమాణం చొప్పున పెరుగుతూ ప్రస్తుతం 2 అడుగుల పరిమాణానికి పెరిగారు. యాగంటిలో బసవన్న, కాణిపాకంలో వరసిద్ధి వినాయకుడు ఎలా పెరుగుతున్నారో కమాన్పూర్లో కూడా ఆదివారాహ స్వామివారు ఏటేటా ఎదుగుతూ వస్తున్నారు. అభిషేకం పూర్తి కాగానే మూలవరులకు చందనలేపనం చేస్తారు. ఇది ఒక అద్భుత ఘట్టం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే రాతిపై వెలిసిన స్వామివారికి రోమాలు బయటకు కనిపించడం. ఈ క్షేత్రం హైదరాబాదుకు 176 కిలోమీటర్ల దూరంలో పచ్చటి పొలాల మధ్యలో ప్రకృతి రమణీయమైన ప్రదేశంలో నెలకొని ఉంది. ఈ దేవాలయంలో దూర ప్రాంతాల నుండి తరలివచ్చే భక్తులకు సౌకర్యం కొరకు నిత్యాన్నదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు.